ఫ్రెండ్స్, ఆసియా కప్ విషయంలో అంటే ఆసియా కప్ భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగింది. ఆ పాకిస్తాన్తో జట్లతో మ్యాచ్ జరుగుతున్నప్పుడు మ్యాచ్ మన భారత జట్టు గెలిచింది. మ్యాచ్తో పాటుగా ఊహించని షాక్ ఇచ్చింది. అదేంటంటే కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. సాధారణంగా ఐసీసీ రూల్స్ ప్రకారం కానివ్వచ్చు, ఏదైనా కానివ్వచ్చు, షేక్ హ్యాండ్ అయితే ఇవ్వాలి. అయితే ఇక ఈ క్రమంలో ఏమైంది అంటే ఆసియా కప్ 2025ని మేము బహిష్కరిస్తామని పాకిస్తాన్ జట్టు అహంకారంతో ఐసీసీనే బెదిరించింది. అయితే అక్కడ ఉన్నది ఎవరో కాదు, మన జైషా గారు. అయితే ఆయన ఐసీసీలో ఒక ఉన్నతాధికారి. ఆయన దగ్గరే పాకిస్తాన్ తోక జాడించేస్తాను అని చెప్పేసి చెప్పడం స్టార్ట్ చేసింది. విషయం ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ పరువు ప్రపంచ దేశాల ముందు పూర్తిగా ఆవిరైపోయింది. అది ఏంటి అనుకుంటున్నారా? నిజానికి నిన్న మనం వీడియోలో చెప్పుకున్నట్టుగా మ్యాటర్ ఏమైందంటే ఎప్పుడైతే మన భారత జట్టు ఆటగాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదో అక్కడ ఉన్న రిఫరీ పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్ గా ఆసియా కప్ నుంచి ఆ రిఫరీని తీసేయాలని చెప్పడము జరిగింది. సో ఆసియా కప్ నుంచి తీసేయకపోయినా పాకిస్తాన్తో జరిగే మ్యాచ్ల్లో కూడా అతను ఉండకూడదు అని చెప్పేసి పాకిస్తాన్ చెప్పింది. అయితే అలా జరగదు, అలా జరగని పరిస్థితుల్లో మేము ఆసియా కప్ని బహిష్కరిస్తాము, మేము ఆసియా కప్ నుంచి వెళ్ళిపోతాము, యుఏఈతో మ్యాచ్ ఆడము అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి భారత్ కానీ లేదా ప్రపంచ క్రికెట్ జట్లు కానీ ఏ రకంగానూ స్పందించలేదు. నిజం చెప్పాలి అంటే చాలా మంది భారత్కి సపోర్ట్ చేశారు. ఏమనంటే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడమే కరెక్ట్, ఎందుకంటే అది వాళ్ళ నేషన్కి సంబంధించింది, ఓకే, వాళ్ళ దేశానికి సంబంధించింది కాబట్టి అన్నట్టు ఉండాలి. అయితే ఏమైందంటే ఐసీసీ మొత్తం అంతా పాకిస్తాన్కి సంబంధించిన విషయం అంతా విని మీరు చెప్పింది ఏది జరగదు, రిఫరీ అతనే ఉంటాడు, ఏ జట్టు మీకు సెకండ్ ఇవ్వకపోయినా అది ఐసీసీ బాధ్యత కాదు, దాన్ని మేము ఈగో కిందకి తీసుకోము, అది అలానే ఉంటుంది, మీకు ఇష్టం ఉంటే గేమ్ ఆడండి, లేకపోతే కష్టమైతే మానేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఏమైంది, పాకిస్తాన్ జట్టు నిజంగా ఆసియా కప్ నుంచి వెళ్ళిపోయిందంటే అంత సినిమా లేదు పాకిస్తాన్ జట్టుకి. ఇప్పుడు నిశ్శబ్దంగా మ్యాచ్కి సన్నాహకాలు ప్రారంభించింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇదే పరిస్థితి కనుక భారత్కి వస్తే, భారత్ గతంలో కూడా మీరు గమనించండి ఏమందంటే మేము పాకిస్తాన్కి వెళ్ళి మ్యాచ్లు ఆడే ప్రసక్తే లేదు, మాకు తటస్థ వేదిక కావాలి అని చెప్పేసి చెప్పింది. అప్పుడు ఏమైంది, మన భారత్కి పాకిస్తాన్కి మధ్య మ్యాచెస్ అనేవి ఇక్కడ అంటే పాకిస్తాన్లో జరగకుండా వేరే చోట జరిగాయి, వేరే తటస్థ వేదిక అంటే న్యూట్రల్ ప్లేస్లో పెట్టడం జరిగింది. మరి ఇదే విషయాన్ని అంటే ఒక రకమైన కంప్లైంట్ని పాకిస్తాన్ ముందుకు తీసుకెళ్తే పాకిస్తాన్ గోడు వినేవాడే ఎవరు లేరు. నిజానికి ఎప్పుడైనా సరే ఒక జట్టు వాళ్ళ ఆట మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇలాంటి వాటి మీద ఫోకస్ అంటే మేబీ వాళ్ళ వ్యూ వాళ్ళ ఫీడ్బ్యాక్ చెప్పచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ అదే పనిగా అంటే వాళ్ళు మాకు సెకండ్ ఇవ్వలేదు, మాకు రిఫరీ తప్పు చేశాడు, రిఫరీని ఐసీసీ కప్ నుంచే తీసేయండి, ఇటువంటి కొంతమ్మ కోరికలు కనుక చెప్తే ఖచ్చితంగా ఎవరైనా సరే యాక్సెప్ట్ చేయరు. ఎప్పుడైనా ఆటకు సంబంధించిన ఒక స్టాండ్ తీసుకుంటేనే దానికి ఒక ఇది ఉంటుంది అనమాట. కర్రచలన వివాదం తర్వాత యుఏఈతో ఆసియా కప్ మ్యాచ్కు ముందు ఆటగాళ్ళందరూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపించడానికి ప్రయత్నించినప్పటికీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఉన్నతాధికారులు మంగళవారం ఇస్లామాబాద్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారన్న వార్తా సంస్థ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చెప్పింది. ఐసీసీ తిరస్కరించినా కూడా పాకిస్తాన్ డిమాండ్పై గతంలో పీసీబీ సీఈఓగా చేసిన దాని జనరల్ మేనేజర్ వాసిం ఖాన్ స్వయంగా సంతకం చేశారని నివేదికలో వెల్లడైంది. అయితే నివేదికల ప్రకారం పీసీబీ చైర్మన్ నఖ్వీ, అంటే ప్రస్తుతం పాకిస్తాన్ ప్రభుత్వంలో ఆయన హోమ్ మినిస్టర్ కూడా, ప్రతిష్టను కాపాడే చర్యగా నిరూపించుకునే ప్రయత్నంలో యుఏఈకి మ్యాచ్ రిఫరీగా వేరే అతన్ని నియమించాలని చెప్పేసి పీసీబీ కోరుతోంది అంటూ ఐసీసీకి రిక్వెస్ట్ పెట్టింది. కానీ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్తో నఖ్వీ సమావేశం ఎక్కువగా హోంమంత్రి మంత్రిత్వ శాఖ సమస్యల గురించేనని, ఆసియా కప్ బహిష్కరణ గురించి కాదు అంటూ అక్కడ మళ్ళీ వాళ్ళు మాట మార్చేశారు. రిక్వెస్ట్ చేసింది వాళ్లే, తర్వాత మేము అలా చేయలేదు, మాకు డిస్కషన్ ఏం లేదు, మేము జస్ట్ రిక్వెస్ట్ చేసాము అని చెప్పడం జరిగింది. పాకిస్తాన్ కనుక నిజంగా టోర్నమెంట్ నుంచి పక్కకు తప్పుకుంటే దాదాపుగా $16 మిలియన్ అంటే దాదాపుగా కోటికి పైనే నష్టపోతుంది. ఇది పీసీబీకి చాలా, అంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే బీసీసీఐ అంత సంపన్నమైన బోర్డు కాదు, బీసీసీఐ పాకిస్తాన్కి హెల్ప్ చేస్తుంటుంది అనమాట. యుఏఈ మ్యాచ్కు ముందు సాయంత్రం పాకిస్తాన్ జట్టు విలేకరుల సమావేశం జరగాల్సి ఉంది, కానీ ప్రాక్టీస్ ప్రారంభానికి గంటన్నర ముందు రద్దు చేసింది. ఎందుకంటే ఏం మాట్లాడతారు, ఓడిపోయిన దానికి రీజన్స్ ఏం చెప్తారు? నిజంగా చెప్పాలనుకుంటే పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్లోనే చెప్పాలి పాకిస్తాన్ జట్టు కెప్టెన్. అలా చెప్పలేదు కాబట్టి అదంతా అవుతుంది. ఓకే, ఇక ఆటగాళ్ళు మైదానానికి వెంటనే చేరుకోవడం, అసలు దీని గురించి మొన్నటి వరకు కూడా, అంటే నిన్న మార్నింగ్ వరకు కూడా అలా చేయాలి ఇలా చేయాలి, ఇది మేము ఒప్పుకోము అది మేము ఒప్పుకోము అన్న వాళ్ళు కాస్త ఇప్పుడు మొత్తం మ్యాచ్ రంగంలోకి దిగారు. అయితే మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మన పాకిస్తాన్ జట్టు అసలు గెలుస్తుందా యుఏఈ మీద అంటే ఖచ్చితంగా ఎస్ అని చెప్పలేం. ఎందుకంటే యుఏఈ జట్టు కూడా చాలా పటిష్టంగా ఉంది. ఆ జట్టు కనుక ఇప్పుడు ఇరగతీసి ఆడింది అనుకోండి, ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళకి ఆట కన్నా ఎక్కువగా అదర్ యావిగేషన్స్ ఎక్కువ కాబట్టి ఇప్పుడు సూపర్ 4కి యుఏఈకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ 2-2 పాయింట్స్తో యుఏఈ పాకిస్తాన్ సేమ్ లెవెల్లో ఉన్నాయి. కాకపోతే నెట్ రన్ రేట్ విషయంలోనే పాకిస్తాన్కి కొంచెం ఎక్కువ ఉంది. నెట్ రన్ రేట్ ఎందుకు, ఒకవేళ డైరెక్ట్గా గెలిచేస్తే ఇంక నెట్ రన్ రేట్తో సంబంధం లేదు కదా. సో ఇప్పుడు ఎందుకు ఒమన్ చిన్న జట్టు, యుఏఈ చిన్న జట్టే కదా అని మీరు అనొచ్చు. అస్సలంటే అస్సలు కాదు. అక్కడ మ్యాటర్ వేరే. గత మూడేళ్లుగా యుఎస్ఏ చేతిలో ఓడిపోయింది, బంగ్లాదేశ్ చేతిలో ఓడిపోయింది, ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఓడిపోయింది. ఇవన్నీ కూడా పాకిస్తాన్ కంటే చిన్న జట్లే. అయినప్పటికీ కూడా ఏదో ఒక రకంగా ఓడిపోతూనే ఉంది. నిజం చెప్పాలంటే బాబర్ అజమ్ అలాగే రిజ్వాన్ ఉన్నప్పుడు కొద్దిగా జస్ట్ ఇప్పటికన్నా ఒక 10 to 20% బెటర్గా ఉండేది. ఇప్పుడు సల్మాన్ అలీ అఘా అనే వ్యక్తి అసలు ఏం ఆడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఏం తెలియదు, అంతా కూడా తిమ్మ నాస్తి అనమాట. సో ఈ రకంగా ఉంటుంది. ఒకవేళ కనుక పాకిస్తాన్ జట్టు గనక ఈ రోజు మ్యాచ్ అక్కడ ఆడకపోయి ఉంటే పాకిస్తాన్ జట్టుకు కోట్లలో నష్టమే కాకుండా ఇక ఈ సూపర్ 4కి వెళ్ళే అర్హత కూడా పోయి ఉండేది. అయితే ఒకవేళ కనుక ఈ రోజు మ్యాచ్ కనుక పాకిస్తాన్ జట్టు ఓడిపోతే మాత్రం ఇది వాళ్ళు తీసుకుని ఇంకో రాంగ్ డెసిషన్ అవుతుంది. ఎందుకనంటే వాళ్ళు ఇంత దారుణంగా ఆడి ఓడిపోతాము, యుఏఈ చేతుల్లో కూడా ఓడిపోతామని తెలిసినప్పుడు ఆడకుండా బెట్టుగా ఉంటే బాగుండేది. వాళ్ళు ఆడి పరువు పోగొట్టుకుని ఇంకా ఆ ఆటలోనూ ఓడిపోయారు, పరువులోనూ ఓడిపోయారు అన్న అపకీర్తి వీళ్ళకి తొందరగానే రాబోతుందన్న విషయం మనకు స్పష్టమవుతుంది అనమాట. అయితే మొన్న మ్యాచ్లో కూడా టాస్ విషయంలో కూడా వీళ్ళు చేసిన తప్పే. అస్సలు అంటే అస్సలు ఏ మాత్రం ప్రభావం చూపించకుండా చేశారు. మరి చూద్దాం పాకిస్తాన్ సూపర్ 4కి వెళ్తుందా, యుఏఈ వెళ్తుందా. ఎందుకంటే ఒకవేళ కనుక పాకిస్తాన్ కనుక సూపర్ 4కి వెళ్తే మాత్రం అసలు ఇంకా 2-3 టైమ్స్ మళ్ళీ పాకిస్తాన్ భారత్తో ఆడాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ సూపర్ 4 ఇప్పుడు కనుక ఒమన్ యుఏఈతో గెలిచింది అనుకోండి సూపర్ 4కి వెళ్తుంది. అక్కడ మన భారత్ ఏమో శ్రీలంకతో, మన భారత్ పాకిస్తాన్ ఈ రెండు జట్లు శ్రీలంకతో ఆడాలి. నెక్స్ట్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఎవరు వస్తారు, మోస్ట్లీ బంగ్లాదేశే వస్తుంది సెకండ్ గ్రూప్ బి నుంచి, వాళ్ళతో ఆడాలి. సో సూపర్ 4 కాకుండా సెమీఫైనల్స్లో ఒకసారి తలపడాలి. నీ ఒకవేళ కనుక అదృష్టం బాగుండి శ్రీలంకను కనుక పాకిస్తాన్ ఓడిస్తే ఫైనల్స్లో కూడా ఆడాల్సి ఉంటుంది అనమాట. సో ఇంకా ఈ మ్యాచ్ మొన్న జరిగిన సెప్టెంబర్ 14 మ్యాచ్ కాకుండా ఇంకొక 2 సార్లు తలపడే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ముందు యుఏఈతో గెలవాలి కదా, యుఏఈతో మాత్రం ఓడిపోతే ఇంకా అసలు ఇంకా పాకిస్తాన్ కాపాడే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అది విషయం. ఏదేమైనప్పటికీ కూడా పాకిస్తాన్ జట్టుకి మొత్తం ప్రపంచ దేశాలకు ముందు పరువు ఇంత దారుణంగా పోతుంది అని మనం ఎవ్వరూ ఊహించుండం. అంతేకాదు ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి గొడవలు. ఎందుకనంటే ఇప్పుడు హ్యారీస్ని పెట్టి సల్మాన్ అలీ ఆఘాని కెప్టెన్గా తీసేయాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఒక ఆట లేదా ఒక సిరీస్ బాగా ఆడకపోతే తీసేస్తారు. ఇంకా వాడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో లేడనేది ఎవ్వరూ పట్టించుకోరు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.